విజయనగర సామ్రాజ్యంలో వికట కవిగా ప్రసిద్ధి చెందిన తెనాలి రామలింగని గూర్చి వినని వారు ఎవరూ ఉండరు. తెలివితేటలు, హాస్యము అతని సొత్తు. ఆ రాజ్యంలోని ఒక ఊరిలో ఒక ముసలమ్మ నివసిస్తూ ఉండేది. ఒకరోజున ముగ్గురు దొంగలు ఆమె వద్దకు వచ్చి, అవ్వా, మేము యాత్రికులం, చాలా దూరం ప్రయాణం చేయుటచే బాగా అలసిపోయి ఉన్నాం. దయతో మాకొక గదిని అద్దెకిస్తే ఇక్కడ విశ్రాంతి తీసుకుంటూ కొన్నాళ్ళు ఉంటాం అని అన్నారు. ఆమె అంగీకారంతో వారు ఆ ఇంటిలోనే నివసించసాగారు. ఒక రోజున వాళ్ళు బంగారు నాణేలతో ఉన్న కుండనొకటి తీసుకొచ్చి దాన్ని భద్రంగా చూడవలసిందని ఆమెకు చెప్పారు. ఆమెకు అనుమానం వచ్చి, ఇంత సొమ్ము మీకెక్కడిది, మీరు దొంగలా అని అడిగింది. కాదు, మేము యాత్రికులం. ప్రతి రాత్రి మేము దేవాలయాల వద్ద అనేక భక్తి గీతాలు పాడుతూ జాగరణలు చేసేవారికి తోడుగా ఉంటాం. వాళ్ళు మాకు కానుకగా ఈ బంగారు నాణ్యాలను ఇస్తూ ఉంటారు. మేము నలుగురం కలిసి వచ్చి అడిగినప్పుడు మాత్రమే ఈ కుండను మాకు ఇవ్వాలి. అట్లా చేస్తానని నువ్వు మాకు ప్రమాణం చేసి చెప్పు అన్నారు. అందుకు ఆమె అంగీకరించింది. ఒక రోజున వాళ్ళు ఇంటికి తిరిగి వస్తుండగా దారిలో ఏవో తినుబండారాలు, పళ్ళు కనిపించాయి. ఆ రోజు వాళ్ళ వద్ద పైకమేమీ లేదు. మరి అవి ఎట్లా కొనుక్కోవాలి? అవ్వ ఇల్లు దగ్గరలోనే ఉంది. అందుచేత వారిలో ఒకని పోయి కుండను తీసుకురమ్మని చెప్పారు. వెళ్ళినవాడు కుండను కుండనివ్వమని అడిగితే ఆ అవ్వ గట్టిగా కుండను ఇతనికి ఇవ్వచ్చునా అని కేక వేసింది. ఆమెకు సమాధానంగా మిగతా ముగ్గురు ఆ ఇవ్వచ్చు అని అన్నారు. వెంటనే ఆమె వచ్చిన వారికి కుండనిచ్చింది. ఆ వచ్చిన వాడు దురాశపరుడు. ఆ నాణేల కుండతో పక్కదావున ఎక్కడికో పారిపోయాడు. ఎంతసేపటికి అతను రాలేదని మిగతా ముగ్గురు అవ్వ వద్దకు వచ్చి, అవ్వ కుండ ఏదని అడిగారు. వచ్చిన వాడికి కుండను ఇవ్వచ్చని అరిచి చెప్పారు కదా, అందుచేత కుండను వానికి ఇచ్చాను అంది. దానికి ఆ ముగ్గురు దొంగలు నానా రభస చేయసాగారు. ముసలమ్మ దొంగది, మా సొమ్మంతా దొంగలించింది అని అరవసాగారు. ఆ గొడవకి చుట్టుపక్కల వారు అనేక మంది పోగయ్యారు. ఎవరు ఏమి చెప్పలేకపోతున్నారు. అదే సమయంలో రామలింగడు ఆ దారి గుండా పోతూ వీరి గోల విన్నాడు. ఆ సమయంలోనే ప్రాతకాల వ్యాయామం చేస్తూ వెళ్తున్న మహారాజు కూడా అక్కడకు రావడము సంభవించింది. ఆయనకు రామలింగడు జరిగిందంతా వివరించి, అవ్వను దూషించడం మంచి పని కాదు, అవ్వ నిజాయితీ పరురాలు, మోసకారి కాదు అని అన్నాడు.
అయితే ఆమె నిర్దోషని నువ్వే నిరూపించు, చూపించు అని రామలింగని రాజుగారు ఆజ్ఞాపించారు. రామలింగడు ఆ ముగ్గురిని ఒక పక్కకు పిలిచి జరిగిందంతా చెప్పండి అని అడిగాడు. అంతా విన్న రామలింగడు, ఈ అవ్వ దోషి కాదు, ఆమె అబద్ధాల మాటలు చెప్పలేదు. మీరు నలుగురు ఉన్నప్పుడు మాత్రమే ఆమెను కుండను ఇవ్వమని చెప్పారు కదా, ఇప్పుడు మీరు ముగ్గురే ఉన్నారు, మీకు ఈమె కుండను ఎట్లా ఇస్తుంది అని అడిగాడు. ఏమి జవాబు చెప్పాలో వాళ్ళకి తోచలేదు. వాళ్ళను నిలదీసిన మీదట తాము కూడా దొంగలమేనని వాళ్ళు ఒప్పుకున్నారు. రామలింగని తెలివి రాజుగారికి సంతోషించి న్యాయాధికారిగా నియమించారు. ముగ్గురు దొంగల్ని బంధించి చెరసాలలో పెట్టారు.